అండి, మేమైతే సరదాగా beach కి వచ్చాం. జగత్ హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ అంటే చెప్పు.
ఎల్లప్పుడు వెళ్ళండి అతను ఉంటాను. ఏమో ఎల్లప్పుడు వెళ్ళండి అతను ఉంటాను.
ఎక్కడికి వెళ్ళాలి? ఆ beach దగ్గర ఆడుకుంటావా? మేము వెళ్ళిపోతాం అయితే ఇప్పుడే ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతాం.
అమ్మా
మా ఆయన వస్తే చక్కగా పిల్లలు ఇద్దరు ఆడుకుంటారని. మా భార్గవ్ ఈరోజు beach లో స్నానం చేయాలనుకుంటున్నాడు, కానీ భయం వేస్తుంది. నువ్వు చేస్తావా?
నేను చేయడానికి దూరం వెళ్ళిపోతున్నా.
చెయ్యి. నువ్వు
నేను చేస్తా,
చేస్తావా? మా భార్గవకి స్నానం చేయాలనిపిస్తుందంట.
దూరం వెళ్ళిపోతున్నానే,
దూరంకి వెళ్ళిపోతావా? నాన్న వచ్చాక ఇప్పుడేం చేద్దాంలే.
వెళ్ళిపోతున్నా.
మా వారుంటే సరదాగా ఎక్కడికైనా తిప్పుతారు vizagలో అయితే. నేనైతే beach, ఈ పార్క్ తప్ప ఇంకెక్కడ తీసుకురాగలను. హాలిడేస్ ఇచ్చేసారని బయటకు తీసుకెళ్ళు బయటకు తీసుకెళ్ళని గోల పెట్టాడు. ఇప్పుడు హాలిడేస్ అయిపోతున్నాయి అనేసి బయటకు తీసుకెళ్ళమంటున్నారు. అందుకనేసే సరదాగా ఇంటికి దగ్గరలోనే కదా వెళ్తే ఏంటి అనేసి తీసుకొచ్చాను పిల్లల్ని ఇద్దరిని beachకి. ఇంకా ఈరోజు సండే అవ్వటం వల్ల చాలామంది ఉన్నారు. అసలు చాలామంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దూరం నుంచి చూస్తున్న నాకే ఇంత భలే సరదాగా ఉంది. ఇంకా దగ్గర నుంచి అందులో స్నానం చేసిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. చూస్తేనే మీకే అర్థమవుతుంది అనుకుంటా. ఒక్కొక్కరి మొహాల్లో నవ్వులు, సరదా సరదా ఆటలు, అందరూ మైమర్చిపోతారు. beachకి వస్తే ఇంకా ఏమీ గుర్తుండదు. పెద్దవాళ్ళు అయితే చిన్న పిల్లల్లా మారిపోయి మరీ ఆడుకుంటారు నచ్చినట్టు. అసలు ఏది పట్టించుకోరు కూడా, అంత బాగా సరదాగా ఆడుకుంటారు. మా భార్గవ అయితే అక్కడికి వెళ్ళడం, జస్ట్ వాటర్ని టచ్ చేసి వచ్చేయడం. నేను జగత్ మాత్రం పైన అలా కూర్చున్నాము. మా చిన్నోడికి మాత్రం భయం వేస్తుంది, సో కూర్చుండిపోయాము అక్కడ ఇసుకలో అలా సరదాగా కూర్చున్నాము. మా భార్గవ అయితే అగో మీరు చూస్తున్నారు కదా, అక్కడ వరకు వెళ్ళి వచ్చేస్తున్నాడు. ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ తీసుకొచ్చాను మా పిల్లలిద్దరిని. కాకపోతే ఇంకా beach దగ్గర వరకు రాలేదనమాట. ఇసుకలో జస్ట్ అలా ఆడుకొని తీసుకొచ్చేసాను. ఇంకా మా beachకి హైలైట్ ఏముంది అని అంటే ఈ షిప్ కూడా యాడ్ అయింది. ఇది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఆ టైంలో అక్కడికి వచ్చి ఆగిందనమాట. సో అది మళ్ళీ బాగా అట్రాక్షన్ అయింది beachకి అయితే. అందరూ దానికోసం కూడా ఖచ్చితంగా వస్తారు ఇక్కడికైతే.
జగత్ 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 దా.
మా భార్గవకి బాగా నీటిలోకి వెళ్ళాలని ఉంది. ఎవరైనా ఉంటే బాగున్ను, వెళ్ళేవాడేమో. ఇంకా నేనైతే రావట్లేదని జస్ట్ టచ్ చేసి వచ్చేస్తున్నాడు. మా ఆయన నేను కూడా చాలాసార్లు అనుకుంటున్నాము ఒకసారైనా స్నానం చేయాలని, కానీ కుదరట్లేదు అస్సలు. నాకు దూరం నుంచి చూడడం ఇష్టం అంతే.
ఇద్దరం అక్కడికి వెళ్దామా?
ఏం భయం వేస్తుంది నీకు? ఎందుకు భయం? చూడు అన్నయ్య ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. వెళ్దామా? మా చిన్నోడి భయం వేసేస్తుందంట beach కి వెళ్దామంటే. beach కి వచ్చాం, ఆ వాటర్లోకి వెళ్ళాలంటే నాకు భయమే. వెళ్దామా వద్దా? వద్దా? సరే నీ ఇష్టం.
చూస్తున్నారా ఇక్కడ పిల్లలు ఏవేవో ఆటలు ఆడుతున్నారు. ఒకరు ఇసుకలో ఆటలు, ఒకరు కాళ్ళతోని నీళ్లు పట్టుకోవడం, ఏవేవో ఆటలు ఆడుతున్నారు. beach దగ్గరకు వస్తే ఏ ఆటలు ఆడుకుంటామో మనకే తెలీదు, అంత సరదాగా ఆడుకుంటారు పిల్లలైతే. ఇంకా మా భార్గవన్ అయితే అక్కడ నుంచి వచ్చేయమన్నాను. ఎంత సరదా ఉన్నా పేరెంట్స్ లేకుండా వెళ్ళకూడదు కదా, అందుకనేసి వచ్చేయమన్నాను. ఇంక ఇక్కడ చూసారా ఆ చిన్న పాప ఎంత సరదాగా ఆడుకుంటుందో కాకులతో. నేను చాలా సేపటి నుంచి గమనిస్తున్నాను ఈ పాపనైతే, చాలా సరదాగా ఆడుకుంటుంది.
సరే వచ్చేయండి రండి వెళ్ళిపోదాం, ఇంక ఉండకూడదు. ఏమా ఇంకా ఉంటావా?
మా చిన్నోడైతే షిప్ దగ్గరకు తీసుకువెళ్ళమంటున్నాడు. నేనైతే అంత దూరం ఎత్తుకొని తీసుకెళ్ళలేక పాపం ఏడిపించాను. ఎప్పుడైనా తీసుకెళ్తాను. అసలు vizagలో ఉండి కూడా నేను అక్కడికి మా భార్గవాని టూ ఇయర్స్ అప్పుడు తీసుకెళ్ళాను. ఇప్పటికి మేము అక్కడికి తీసుకెళ్ళలేదు, ఎప్పుడైనా వెళ్ళాలి. ఇంకా beach అంటే పడి చచ్చిపోతారు అందరూ, అందులోనూ vizag beach అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
అలా
ఇంకా మీకు కూడా beach అంటే ఇష్టమో లేదో చెప్పండి. ఇంకా మేమైతే పైకి వచ్చేసి muri mixture and sweet corn తిని ఇంటికైతే వెళ్ళిపోయాము.
స్వీట్ కార్న్ ఇవ్వాలండి, మురి మిక్సర్ మ్యాంగో.
స్వీట్ కార్న్ తింటున్నావా? స్వీట్ కార్న్ తింటున్నావా? సరేలే తిని తిని. బాగుందా? ఏంటి వేయాలి? ఏమి వేయాలి చెప్పు మరి. అన్నయ్య మాత్రం ఉప్పు కారం వేసుకుంటాడు. కాలిపోతుందా? ఏమేయాలి? వలవాలా? భార్గవా ఏటమ్మా తీస్తానులే. సరే అది ఒక్కొక్కటి తీయాలా? సరే రెండు చేతులు వెయ్యాలా? తిను, తీసుకో.
ఇంక ఇక్కడ మురి మిక్చర్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అలానే మీకు నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చివరిలో లైక్ చేసి వెళ్ళండి.
కారం తక్కువేనా? ఇవ్వండి మురి మిక్చర్ మ్యాంగో.
beach కి వచ్చాం కదా, బాగా ఎంజాయ్ చేశారా? సరే అయితే ఇంటికి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ అండి.
వెనక్కి వెళ్ళిపోతున్నాడు రాడా.